హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. పండగలు అయిపోయిన తర్వాత విజయనగరం వచ్చిన తర్వాత విజయనగరం నుంచి బయలుదేరిపోతున్నానండి. ఇదే లాస్ట్ డే అనమాట. డాడీ అయితే కంపెనీకి వెళ్ళిపోయారు, ఇంట్లో మమ్మీ ఒక్కదే ఉంది. మమ్మీకి అయితే బాయ్ చెప్పేసి బయలుదేరిపోతున్నాను నేను.
బాయ్, జాగ్రత్తగా ఉండండి. బాయ్.
ఏ నవ్వుతూ పంపించు.
నవ్వు నువ్వు.
బాయ్.
అవునా? మే ట్వంటీ సిక్స్ అయితే ఈ ఇంటి నుంచి షిఫ్ట్ అయిపోతున్నాం అనమాట.
హాయ్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు వినీల. నేను ఇప్పటి వరకు ఇంట్లోనే హోమ్ బేకింగ్ చేస్తూ కేక్స్ అన్నీ కూడా ఇంట్లోనే నేను చెక్క homemade cakes అన్నీ కూడా వైజాగ్లో సేల్ చేశాను అనమాట. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చాలా మంచిగా సేల్ అయ్యేదన్నమాట. కేక్ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడే నేను యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టుకున్నానండి. ఛానల్తో పాటు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా రన్ చేస్తున్నాను. మొత్తం అన్నీ కూడా మంచిగా రన్ అవుతున్నాయి. సో కాకపోతే ఇప్పుడు బిజినెస్ అనేది ఆపేసి నేనైతే మా హస్బెండ్ జాబ్ పరంగా తెలంగాణలో ఉండే జగిత్యాల డిస్ట్రిక్ట్కి అయితే ట్రాన్స్ఫర్ అయిపోతున్నాం అనమాట కంప్లీట్గా. సో ఇక్కడ వైజాగ్లో ఎలా అయితే ఉన్నామో ఇప్పుడు కంప్లీట్గా మొత్తం అంతా కూడా మోక్ష స్టడీ, మేము ఉండేది అంతా కూడా అక్కడ అనమాట ఇంకా నెక్స్ట్ నుంచి. సో ఇదైతే కొంచెం చాలా బాధగా అనిపిస్తుంది.
బాయ్, జాగ్రత్తగా ఉండండి. చెప్పులేసుకో. డాడీ నువ్వు జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మరి రావడం అవ్వదు. చెల్లెలు బాధ అనిపిస్తుంది ఇప్పుడు రావడం అవ్వదు. ఇంక పర్మనెంట్ కదా.
నేను నేను ఇప్పుడు నేను తీసుకొస్తాను లేదు,
బ్యాగ్ కూడా తెచ్చి పెట్టేస్తా.
కింద దిగే పెట్టచ్చు కదే.
సరే ఉండే.
ఉండలే మమ్మీ. మోక్ష మరి రావు ఇక్కడికి ఎప్పుడు?
ఏదో ఒక రోజు సెలవులు వస్తే సమ్మర్ హాలిడేస్ స్కూల్ అయిపోతే.
ఎక్ మోక్ష.
మరి తప్పదు కదా. చెల్లికే తిట్టకుండా నీటు చూడు దానికి. అది వెళ్ళిపోద్ది కదా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పోతే.
జాగ్రత్త, తిండి తిను టైంకి.
తింటాను. ఉమ్, సరే అయితే.
ఓకే అయితే జాగ్రత్త.
ఉమ్,
ఎల్లు ఆడకలే ఎల్లు.
సరే అయితే బాయ్.
ఏ నవ్వుతూ పంపించు.
నవ్వు నువ్వు.
బాయ్. ఓకే అయితే బాయ్. బాయ్.
ఎల్లు ఆడకి ఎల్లు, ఏం కాదులే.
ఎందుకు ఇంత బాధపడిపోతున్నారని కూడా అనొచ్చు మీలో చాలామంది. నేను మా మమ్మీ డాడీ వాళ్ళని వదిలేసి ఒక సెవెన్ ఇయర్స్ తర్వాత దూరంగా వెళ్తున్నాను. ఇప్పటి వరకు నేను వైజాగ్లో ఉన్నాను కదా, దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ అవుతుంది. వైజాగ్లో ఉన్నప్పుడు ఏ పండగ కూడాను నేను ఇంట్లో చేసుకోలేదన్నమాట. నేను పక్కనే కదా Vizianagaram, one and half hour journey అనమాట. మా హస్బెండ్ కూడా నేవీలో చేసేటప్పుడు ఏంటంటే సాటర్డే సండే హాలిడే వచ్చేటప్పుడు ఫ్రైడే వెళ్ళి మండే మార్నింగ్ మేము విజయనగరం నుంచి బయలుదేరే వాళ్ళం అనమాట. సో ప్రతి వీకెండ్ అలానే చేసేవాళ్ళము వైజాగ్లో ఉండేటప్పుడు. మోక్ష స్కూల్ కూడా అప్పుడు చదివేది కాదు, మొన్న మొన్న నర్సరీ కూడా అలాగే వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. ఇంకా నర్సరీయే కదా, ఏం చదువుతుందిలే అంటే పెద్ద చదువేమి ఉండదు కదా నర్సరీకి. So L K G, U K G, senior U K G అని చెప్పి ఈ త్రీ క్లాసెస్ అప్పుడు మాత్రం సాటర్డే సండే వెళ్ళే వాళ్ళం కాదనమాట. సో అలాగా చాలా అంటే నేను అసలు మా అత్తయ్య ఇంటికి వెళ్ళినట్టు, నాకు మ్యారేజ్ అయ్యి వెళ్ళినట్టు అలా ఏమి ఉండేది కాదు. నేను ఏదో జాబ్ చేస్తూ వైజాగ్లో ఉంటున్నాను, వీకెండ్ వీకెండ్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటట్టే ఉండేదన్నమాట నాకు. సో ఇప్పుడు మాత్రం నాకు చాలా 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 బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్గా మీకు ఎవరికైతే అంటే మన ఆడవాళ్ళమంటే మరి తప్పదులేండి, మమ్మీ వాళ్ళని వదిలేసి వెళ్ళడం అనేది. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ అయితే ఫేస్ చేశాను నేను. సో విజయనగరంకి నాకు ఉండే కనెక్షన్ అయితే చాలా వేరు. అంటే మీ పేరెంట్స్ వాళ్ళ ఇంటికి మీరు ఎన్నిసార్లు వెళ్తారో నాకైతే తెలీదు, కానీ నేనైతే ప్రతి వీకెండ్ వెళ్ళేదాన్ని. సో అందుకే ఇంత బాధ అనిపిస్తుంది నాకు. ఇంకొకటి ఏంటంటే మా చెల్లి కూడా నా దగ్గరే ఉండేది మ్యాక్సిమం వైజాగ్లో అంతా కూడాను. అంటే తను చదువుకుంటుంది కదా వైజాగ్లో, తను ఏదో కోచింగ్ తీసుకుంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఎంటెక్ కూడా కోచింగ్తో పాటు చేస్తుందన్నమాట విశాఖ ఇన్స్టిట్యూట్లో. సో తను కూడా నాతో పాటే ఉండేది. అస్సలు అంటే లోన్లీగా ఫీల్ అయ్యేదాన్నే కాదు. మా హస్బెండ్ సిక్స్ మంత్స్ లేకపోయినా సరే నేను ఉండగలిగానంటే సో మా ఫ్యామిలీ వల్లే. అప్పుడప్పుడు మా డాడీ వాళ్ళు రావడం, మా చెల్లి నాతోనే ఉంటే ఉండేది. సో కేక్ ఆర్డర్స్ అయినా సరే ఒకరి హెల్ప్ లేకుండా అనేది ఆర్డర్స్ తీసుకొని ఇంత పెద్ద పెద్ద కేక్స్ చేయడం అలా ఏమీ చేయలేమన్నమాట. సింగిల్ హ్యాండిల్ హ్యాండ్ అనేది ఏది కాదు. సో మా చెల్లి హెల్ప్ ఉండడం వల్లే నేనైతే చాలా పెద్ద కేక్స్ అయినా సరే, ఎంత పెద్ద కేక్స్ అయినా సరే చాలా ధైర్యంగా వెళ్ళి మరీ డెలివరీ చేసేదాన్ని. సో కొన్ని చాలా తక్కువ కేక్స్ మా హస్బెండ్ వచ్చి డెలివరీ చేయడం నాతో పాటు, అసలు మ్యాక్సిమం లేరు అతను. కాకపోతే మా చెల్లి మాత్రం వచ్చి నాకు చాలా వరకు సపోర్ట్ చేసింది. సో అదంతా కూడా అక్కడ ఆపేస్తున్నాను, వైజాగ్లోనే ఆపేశాను. ఇక్కడ నేను వేరేగా వచ్చి జగిత్యాల్లో కొత్తగా అంటే ఏదో కొత్తగా పెళ్ళయి వస్తున్నట్టు నాకు అనిపించింది అనమాట.
పాపతోని. సో మా నాతో పాటు ఇప్పుడు మా చెల్లి ఇంకా మా డాడీ కూడా వస్తున్నారు. మమ్మీతో మమ్మీకి మాత్రమే బాయ్ చెప్పినట్టు ప్రస్తుతానికి. ఇక్కడ జగిత్యాల నుంచి వెళ్ళేటప్పుడు నాకు ఇంకా బాధ అనిపిస్తుంది డాడీ వాళ్ళు. అండ్ నెక్స్ట్ ఈరోజు అయితే విజయనగరం నుంచి వెళ్తున్నాం కదా, వెళ్ళిన తర్వాత కొంచెం గ్రాసరీ ఐటమ్స్ అన్నీ కూడాను నేవీ క్యాంటీన్లో తీసుకోవాల్సిన పని ఉందన్నమాట. సో ఇంటికి వెళ్ళిన వెంటనే కొంచెం పని అయితే ఉంది, అదంతా కూడా వీడియోలో షేర్ చేస్తాను. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. సో ఈవిడ ఎవరంటే మన విజయనగరంలో హోమ్ బేకర్ అనమాట. నేను విజయనగరంలో ఉన్నప్పుడే కాల్ చేశారు. కాకపోతే నేను వైజాగ్ వెళ్ళిపోతున్నానండి అనేసి అంటేనేమొచ్చి, నాకు వైజాగ్లో ఒక పని ఉందండి, ఆ పని చూసుకొని నేను మీ ఇంటికి వస్తాను అనేసి అంటే వచ్చి, కాకపోతే మేము ఈరోజు ఇల్లు అయితే షిఫ్ట్ అవుతున్నాం అండి. సో గందరగోళంగా ఉంటుంది ఇల్లు, మీకు ఏం ప్రాబ్లం లేదంటే రావచ్చు అనేది చెప్పానమాట. సో నాకేం ప్రాబ్లం లేదండి, మిమ్మల్ని కలిసి అయితే వెళ్ళిపోతానని చెప్పారనమాట. సో ఓకే అండి రండి అని చెప్పేసి తను ఎలా స్టార్ట్ చేశారు. మన ఛానల్ చూసి అయితే చాలా వరకు రెసిపీస్ అనేవి చేసి మంచిగా హిట్ అయిన రెసిపీస్, బిజినెస్ కూడా చాలా చక్కగా రన్ అవుతుందని అయితే చాలాసేపు మాట్లాడుకున్నాం మేము. చాలా టైం చాలా బాగా అనిపించింది. వేరే వాళ్ళు వచ్చినప్పుడు కన్నా ఈవిడ కొంచెం చాలా క్లోజ్గా మంచిగా మాట్లాడినట్టు అనిపించింది. సో ఈవిడ హోమ్ బేకింగ్ చేస్తున్నారు విజయనగరంలోనే, మంచిగా సేల్ అవుతున్నాయి. మంత్కి ఒక థర్టీ కేక్స్ అలా కూడా సేల్ అవుతున్నాయని చెప్పారనమాట. అండ్ నెక్స్ట్ మేమైతే షిఫ్ట్ అవుతున్నది ట్వంటీ సిక్స్ మే అనమాట. సో ఈరోజు మేము షిఫ్ట్ అవుతున్నాము. సో ఆ రోజు యాక్చువల్గా ట్వంటీ సెవెనే షిఫ్ట్ చేయాలి సామాన్లు కూడా, కాకపోతే వాళ్ళు కాల్ చేసి మాకు ఆ రోజు కన్నా ముందు రోజు అయితే ఇంకా ఫ్రీగా సామాన్లు షిఫ్ట్ చేస్తామండి కొంచెం త్వరగా అనేసి చెప్పారనమాట. సో ఓకేనండి, సామాన్లు అయితే షిఫ్ట్ చేసేయడం నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్, తర్వాత నేను ఎలాగోలా ఉంటానని అయితే వీళ్ళకి వచ్చేయమని చెప్పాను ట్వంటీ సిక్స్త్న. సో నేను బుక్ చేసుకున్న సర్వీస్ వచ్చేసి మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, M H packers and movers అనమాట. ఇలాగ నేను గూగుల్లోనే చాలా వరకు సెర్చ్ చేసి నాకు ఏది రీజనబుల్ అనిపిస్తే వాళ్ళ రివ్యూస్ అవన్నీ కూడా చూసి ఒకరికైతే ఫిక్స్ అయ్యాను అనమాట.
ఇలా ఉన్నా బాగుంటుంది
నేను ఆఫ్లైన్లో కూడా చాలా వరకు వెళ్ళి మరీ అడిగాను, నాకైతే చాలా కాస్ట్ చెప్పారండి.
These are the items of Vinees cake.
బాబురే ఇంత కాస్ట్ అనిపించింది నాకు.
This is total pack to Vizianagaram.
ఒకసారి నాకు ఏమనిపించింది అంటే సామాన్లన్నీ ఇక్కడే అమ్మేసి వెళ్ళిపోదాం అనిపించింది. కాకపోతే చాలా ఇష్టంగా కొనుక్కున్నాను నేను ఈ మంచాలు కానీ ఇవి కానీ.
These are our waiters, our
నాకు ఎక్కువ ఇబ్బంది పెట్టింది అయితే మాత్రం ఈ మంచాలే.
these are the manchams and all, and that's the kitchen.
చాలా హార్డ్గా ఉన్నాయండి, చాలా wait కూడాను. పాపం వీళ్ళు ఎవరైతే Packers and movers shift అయితే చేశారో వాళ్ళు చాలా కష్టపడి అయితే మంచిగా దించేశారనమాట మా సామాన్లు ఇక్కడ నుంచి అక్కడికి, మళ్ళీ అక్కడి నుంచి second floor మా మేము ఉండేది ఇప్పుడు జగిత్యాల్లో.
I'll try to move. These are the important laptop, laptop, again laptop, tab, phone, camera.
so సామాన్లన్నీ కూడాను చాలా మంచిగా ప్యాకింగ్ అయితే చేశారు. కిచెన్ సామాన్లు ఇంకా కొన్ని కొన్ని సామాన్లన్నీ కూడాను సంచులు, గోను సంచులు తెచ్చుకున్నారు.
This is the kitchen.
మిగతా సామాన్లు ఏవైనా ఇంపార్టెంట్వి గాజు గ్లాసులు ఇవన్నీ కూడాను మంచిగా ఒక బాక్స్లో కాటన్ బాక్స్లో అయితే ప్యాక్ చేశారనమాట. వాళ్ళు తెచ్చినవే కాకుండా నేను నవశక్తి విహార్ క్వార్టర్స్లో ఉండేటప్పుడు నుంచి బయటకు వచ్చేటప్పుడు బాక్స్ ప్యాకింగ్ మాకు మేమే చేసుకున్నాం అనమాట, బయట Purchase చేసి.
ये क्या है? For what it is used?
ఆ బాక్సులు కూడా ఉన్నాయి, చాలా మంచిగానే ఉన్నాయి.
It looks this no
bathroom పైన పెట్టేసాం మేము అప్పుడు.
సో అందులో కూడా కొన్ని కొన్ని అయితే ప్యాకింగ్ చేశాను. నేను ఇంకా ట్వంటీ సిక్స్త్న షిఫ్ట్ అవ్వడం, ట్వంటీ ఫిఫ్త్న నేను విజయనగరం నుంచి రావడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. ఏంటంటే సామాన్లన్నీ కూడాను ప్యాకింగ్ ప్యాకింగ్ అప్పుడే నేను చేసుకున్నాను అనమాట.
మ్యాజికా?
బట్టలన్నీ కూడాను మడత పెట్టి పెట్టాను. కాకపోతే వీళ్ళు ఏం చేశారంటే ఎలా పడితే అలా పెట్టేశారనమాట, బాక్సుల్లోని సంచుల్లోని గట్టను. సో అది కొంచెం ఇబ్బంది అయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా వరకు మళ్ళీ సర్దుకోవడం అయిందనమాట. డబల్ పని అయిపోయింది నాకు. ఇంకోటి ఏంటంటే ఈ shifting ప్రాసెస్ మొత్తం ఇల్లు జమ చేయడం, సిలిండర్ ఇవన్నీ కూడా ఇక్కడ వైజాగ్లో చూసుకోవాల్సిన పనులన్నీ కూడాను నేనే చూసుకున్నాను అనమాట. మా హస్బెండ్ ఇంకా అక్కడ జాబ్ పరంగా ఇంకా అంటే సెలవులు గట్టి అవేవి ఇవ్వరంట. సో ప్రస్తుతానికి ఇంకా రీసెంట్గానే జాయిన్ అయ్యారు కాబట్టి సో అందువల్ల నేనే మేనేజ్ చేసుకున్నాను. ఎలాగో కొంచెం కష్టపడి చేసేసాను అనమాట. ట్వంటీ సెవెంత్ని పెట్టుకున్నాం కదా యాక్చువల్గా, ఆ రోజే మాకు నైట్ టైం ట్రైన్ అనమాట. డాడీ కూడా వస్తానని చెప్పారు ఆ రోజు అయితే. కాకపోతే ఆ రోజు కాదండి, ముందు రోజు వచ్చారు కాబట్టి ఇంకా సామాన్లు వెళ్ళిపోవడం, ఇల్లు క్లీన్ చేసి ఇచ్చేయడం అన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఎలాగోలాగా చాలా మంచిగా అయిపోయింది మొత్తం అంతా కూడాను. ఈ ఇంట్లోనే కేక్స్ అన్నీ కూడా చేసి సేల్ అయితే చేశాను.
మ్యాక్సిమం సామాన్లు వెళ్ళిపోయి ఇల్లు చూడండి ఎంత చండాలంగా ఉందో. కిచెన్ కూడా, కిచెన్ సామాన్లు కూడా మ్యాక్సిమం వెళ్ళిపోయి వాషింగ్ మిషన్ మాత్రమే ఉందన్నమాట. సో ఫ్రిడ్జ్ ఆఫ్ చేశాను కదా, వాటరు, పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు అన్నీ ఉండిపోయాయి అనమాట. సో ఇంకా మొత్తం సా
ఇల్లు అయితే చా నాకు చాలా మంచి ఇల్లు అండి. మొత్తం వెంటిలేషన్ కానీ నాకు కానీ మంచిగా చాలా బాగా అనిపించేది. మొత్తం ఏ షాపింగ్ దానికి కూడా అంతటికి కూడాను చాలా దగ్గర అనమాట, మెయిన్ రోడ్డు పక్కనే. త్రీ మెంబర్స్ వచ్చారండి మొత్తం వీళ్ళు. మొత్తం అన్ని సామాన్లు కూడాను morning eleven thirty eleven o'clock ఆ టైంకే మొత్తం బాక్స్ ప్యాకింగ్ అంతా అయిపోయిందనమాట. ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పైనుంచి కిందకి దించేసి ఇంకా వ్యాన్ అయితే మా ఇంటి ముందు వరకు రాలేదు, ఎందుకంటే మేము ఉండేది కొంచెం చిన్న సందు అనమాట. సో అందుకని చెప్పి కొంచెం ముందు వరకు వచ్చింది వీధిలోకి. సో అక్కడ పెట్టేసి ఇంకా మొత్తం అన్నీ కూడాను వ్యాన్ ఎక్కించేస్తున్నారనమాట. ఇప్పుడు స్టార్ట్ అయితే రేపు ఈవినింగ్కి నేను డెలివరీ చేయమన్నాను, అక్కడ అక్కడ దించమని చెప్పాను అనమాట.
It's the good carrier బడా గూష్ బడా బడా వెయిట్ బడా దోస్త్
ఎందుకంటే ఇతను ఈవినింగ్ డ్యూటీ నుంచి వచ్చేటప్పటికి, ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి సిక్స్ అలా అయిపోతుంది. సో సిక్స్కి అలా రమ్మని చెప్పాను అనమాట జగిత్యాల ఇంటికి.
బడా దోస్త్.
సో ఓకేనండి, అదే టైంకి అయితే వెళ్తామని చెప్పారు. సో ఇదనమాట, మేము షిఫ్ట్ అయితే అయిపోతున్నాము. నాకైతే ఒకవైపు చాలా ఇష్టంగా సంతోషంగా ఉంది, ఎందుకంటే కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తానని చెప్పి.
పిల్లలు ఉంచుకునే డైరీ మిల్క్ తినుకుంటున్నాను. పెద్ద పని చేసింది ఇదే.
నాదే కష్టార్జితం అంతా. నాకు వెయ్యి రూపాయలు ఇవ్వు. shifting వచ్చాను కదా మీ సాక్షిగా, నాకు వెయ్యి రూపాయలు ఇవ్వు. కూలీ పని వాళ్ళకైనా ఇస్తా.
shifting మాత్రం మరి నా చేతిలో పెట్టుకోనమ్మా. మాయ నువ్వే ఈసారి చేయించండి, తీసుకో.
పెద్ద పెద్ద మనుషులు నేను చూసుకుంటాను అన్నాను. వెళ్ళిపో వెళ్ళిపో రాయలేదు.
షిఫ్ట్ అవుతున్నారు. నేను తను హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను అనమాట. We two girls will do all the shifting process and we will come to
gas gas జమ చేయాలి, గ్యాస్ ఇచ్చేయాలి.
స్కూటీ ఎక్కించడం, పెద్ద సిక్స్ క్రాస్ సిక్స్ మంచం, సింగిల్ కట్ ఇంకొన్ని ఇంకా ఉంది, సింగిల్ కట్ ఇంకా ఉంది, చైర్స్ ఉన్నాయి, బొంతలు, పరుపులు, ట్రాలీ ఉంది, నా బొడిదాని చెప్పులు ఉన్నాయి. అసలు మీరు ఎవ్వరు నమ్మరు, మా అక్క ఇంట్లో కేక్స్ చేసిందండి. అసలు ఇది కాదు మెయిన్ హౌస్ ఇది. మళ్ళీ చీకటి తర్వాత కనిపించదని ఇప్పుడే చూపిస్తున్నాను. This is the only room where Vinees Cakes work a lot. చాలా అంటే చాలా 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 పని చేసిందండి ఈ రూమ్లో. ఇక్కడే కేక్స్ ఎప్పుడు చేసేది. ఇక్కడ ఆ షీట్ ఉండేది అనమాట, మీకు అర్థమై ఉంటుంది. ఇక్కడ షీట్ ఉండేది, ఇక్కడే చేసేది. ఎన్ని thousand thousand thousands of cakes ఇక్కడే చాలా కేకులు చేసిందండి. ఇక్కడ చేసింది అన్ని కేక్స్. ఇక్కడ కొన్ని ఆ ప్లాట్ఫామ్ తెలియకముందు ఇక్కడ. ఇప్పుడు ఈ ఇల్లు వదిలేసి వెళ్ళిపోతున్నా అంటే తనకు కొంచెం బాధగా ఉంది, కానీ తప్పదు కదా. ఇలా ఇలాంటి ఇంట్లో ఓన్లీ త్రీ రూమ్స్ చూడండి, ఇది అది అది అదిగోండి మీ Vinees Cakes. వెళ్ళిపోదాం ఇప్పుడు తన దగ్గర. చాలా కష్టపడ్డాం, మా డాడీకి కూడా అవ్వలేదు, మా బ్యాడ్ లక్ అనుకోవాలి. ఇంకా డాడీకి కూడా అవ్వకపోవడం, నేను అక్కే అంతా పాపని ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పంపించడం. ఇక్కడ కొంచెం బాగా కనిపిస్తుంది అనుకోవాలి ఇంకంతే. మీ Vinees Cakes మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. బేబీ
మోక్షాన్ని ఇంకేదో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పంపించాను కాబట్టి సరిపోయింది. ఈ shifting ప్రాసెస్లో మాత్రం పిల్లలు అస్సలు ఉండకూడదండి, ఎందుకంటే ఫ్యాన్లు ఇవన్నీ కూడా తీయించామన్నమాట.
సేమ్ ఇప్పుడే నేను చెప్పాను కదా, సగం గోళ.
ఇప్పుడు పొద్దున్న.
నేవీలో ఉండేటప్పుడు రొటీన్ ఒకలా ఉండేదన్నమాట. ఎర్లీ మార్నింగ్ సెవెన్ కల్లా సెవెన్ థర్టీ కల్లా లంచ్ బాక్స్ పెట్టి ఇచ్చేయడం, టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా. సో ఆ రొటీన్ వేరు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సైలింగ్స్ అవి ఉండేవి. ఇంకోటి ఏంటి ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయేది అనమాట. Maximum seven thirty seven థర్టీకి వచ్చేవారు ఈవినింగ్. కాకపోతే సైలింగ్స్ ఉండేవి, సాటర్డే సండే హాలిడేస్ ఉండేవి. కానీ కొన్ని సాటర్డేస్ అయితే వెళ్ళి డ్యూటీ చేయాల్సిన పని ఉంటుంది అనమాట. సో అలా ఇప్పుడు ఏం ఉండదు కదా. So second Saturday fourth Saturday holiday, every Sunday holiday అనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వర్క్ ప్రెజర్ ఏమి ఉండదు, ఎందుకంటే బ్యాంక్ జాబ్ కాబట్టి ఇంకా బ్యాంక్ డి అంటే వాటి పనులన్నీ కూడా అక్కడే చేసి వచ్చేస్తారనమాట. మార్నింగ్ లెవెన్కే సామాన్లు సర్దడం అయిపోయింది అన్నాను కదండి. కాకపోతే వ్యాన్ అయితే స్టార్ట్ అవ్వడం ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది. ఎందువల్ల అంటే సామాన్లన్నీ కిందకి దించేశారు ప్యాక్ చేసినవి. ఈ మంచాలు మాత్రం పైనుండిపోయాయి, దించడం చాలా కష్టమైపోయిందండి.
ఒకసారి నాకు ఈ మంచాలు ఇక్కడే ఉంచేసి ఇక్కడే అమ్మేద్దాం అనిపించింది అనమాట. కాకపోతే ఎలా అయినా దించాలి కదా, సో అందుకని చెప్పి ఇంకొక మనిషిని కూడా రమ్మని చెప్పాను. సో వాళ్ళకి కూడా ఎక్స్ట్రా ఛార్జ్ అయితే తీసుకున్నారు వాళ్ళు. సో ఇంకొక మనిషిని పంపించారు వాళ్ళు. మొత్తం ఫోర్ మెంబర్స్ కలిసి మంచాలన్నీ కూడా దించేశారనమాట. సో ఎలా ఎలా దించేశారు. అక్కడ ఏంటంటే మెయిన్ ప్రాబ్లము అయింది మాకు, మెట్ల దగ్గర చాలా చిన్న ఏరియా అనమాట. మనిషి మాత్రమే దూరగలడు. సో అంతకు మించి అయితే ఇంకే సామాన్లు కూడా దూరం అనమాట. వాషింగ్ మిషన్ కానీ మేమైనా కొత్తగా ఆర్డర్ పెట్టుకున్నాం కదా రీసెంట్ రీసెంట్గా, సో అన్నీ కూడాను పైకి ఎత్తి మరీ తీసుకొని రావాలన్నమాట. సో అలాంటి ఏరియాలో మేము ఉండేవాళ్ళం ఇప్పుడు. కాకపోతే ఇప్పుడు మేము జగిత్యాల్లో ఉండే ఇల్లు వచ్చేసి మెట్లు గటా మొత్తం ప్రశాంతంగా ఉంటుందిలేండి. ఒకవేళ పైనుంచి కిందకి తాడు కట్టి ఏమైనా తీసుకోవాలన్నా సరే ఈజీగానే ఉంటుంది. మొత్తానికి సామాన్లు అయితే వ్యాన్ ఎక్కిపోయాయి. చూడండి, ఇంత వ్యానే మా సామాన్లు సరిపోవట్లేదు. ఇంకా మా ఇంట్లో సామాన్లు ఏమీ లేవు.
చిన్న పిల్ల చూడాలి.
అందులో ఉండేవి నాలుగు డొక్కుల వరకు కేక్ సామాన్లేనమాట.
వెయ్యలేవే అది లేదు అసలు పావురమేనా? పావురమే విని నీ మీదకి వచ్చేయగలదు దాని తల్లి. Vinees Cakes చూసారు ఎంత నచ్చుతాయో.
అమ్మో
అందులో ఉంది ఇంకోటి,
ఎక్కడ ఇంకోటి
బాగానే చూసావులే. అయినా ఏది? ఓ, ఇది వైట్ చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇది సెకండ్ కేక్స్.
అమ్మయ్య,
రాదే అది, అది ఎగరలేదు.
ఇట్రా కొంచెం ముందుకు ఒకసారి రా.
ఒకసారి రాయి.
ఇంట్లోనైతే ఫ్యాన్లు కూడా తీయించేసానండి, ఎందుకంటే మొత్తం అన్నీ కూడా పంపించేస్తున్నాను కదా, సో అందుకని చెప్పనమాట. మా ఫ్రెండ్ సునీత వాళ్ళు వచ్చేసి ఇక్కడ వన్ నాట్ ఫోర్ నేవీ క్వార్టర్స్లో ఉంటున్నారనమాట, మెయిన్ గేట్కి దగ్గరే. మోక్షన్ అయితే ఈరోజు పొద్దు పొద్దున్నే పంపించేసాను, ఇంక ఈ ధూళు ఈ దుమ్ము దగ్గర ఎందుకని చెప్పి. ఇంకా మాకే ఒళ్ళంతా కూడా చాలా నొప్పులు అయిపోయి ఈరోజు క్లీనింగ్ వల్ల. సో తను కూడా ఎందుకులే ఇక్కడ ఉంచడం అని చెప్పి అయితే తన ఇంటికి పంపించాను అనమాట. ఇంకా ఈ క్లీనింగ్ అంతా చూసుకొని క్లీన్ చేసే వెళ్దామని చెప్పి అయితే క్లీన్ చేసే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం నైట్కి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దండి. సో ఇక్కడ నుంచి అయితే మంచి మంచి వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను మీతోని, నచ్చుతాయని అనుకుంటున్నాను మీకు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.